చిత్తూరు జిల్లా కుప్పం ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన నీలా జగదీష్. నామినేషన్ పత్రాలను ఆర్వోకు దాఖలు చేసిన నీలా జగదీష్ అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, కుప్పం ఎమ్మెల్యే సెగ్మెంట్కు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కుప్పం ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసమే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కుప్పంలో వైసీపీ నేతల భూ కబ్జాలు, అరాచకాలు పెరిగిపోయాయి. ప్రధాన పార్టీల అభ్యర్థులు ఇద్దరూ నాన్ లోకల్. నేను లోకల్గా ఉంటున్నాను. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నాకు ఒకసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి గెలిపించండి అని కోరారు.
అండి. ఆ, నేను నీలా జగదీష్ అని వైఎస్ఆర్సీపీ సర్పంచ్ భార్య, మొరసన్పల్లి. ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా, వైఎస్ఆర్సీపీ రెబెల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. సో ఇది వేసేదాని వెనుక చాలా కారణాలు ఉండొచ్చు, అదేమైనా కావచ్చు. ఆ, మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అనేది. భూ కబ్జాలు, అరాచకాలు ఎన్నెన్నో. ఒక ఆడదానిగా మనము ఇన్నన్ని ఇంత నేను తెగించి ఎందుకు ముందుకు వచ్చినానో మీకు తెలుసు. ఎందుకంటే ఆడదానికి ఇక్కడ భద్రత లేదు కాబట్టి. ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ సర్పంచ్ భార్యనే బూతులు పెట్టించి తిట్టించినారంటే ఇంకా సామాన్య కుటుంబం నుంచి వచ్చే ఆడోళ్ళకి ఎలాంటి సేఫ్టీ ఉంటుందనేది మీరు ఆలోచించండి. సో దీని పట్ల నేను ఆలోచించి ఒక అడుగు ముందరికేసి ఎన్నెన్నో రిస్క్ తీసుకొని ఆ, ఒక అడుగు ముందరేసి వచ్చినాను. దయచేసి నన్ను ఆదరించండి. ఇక్కడ నేను లోకల్ కాబట్టి ఎన్ని సంవత్సరాలుగా ఏ ఒక్క లోకల్ కూడా ఇక్కడ రాలేదు, మనం గెలిపించుకోలేదు. మన చంద్రబాబు నాయుడు గారైనా, ఇప్పుడు ఉండే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భరత్ గారైనా మన లోకల్ కాదు, మీకు అందరికీ తెలుసు. ఈ ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇచ్చినారంటే మీకు ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ నేను మీకు అందుబాటులో ఉంటాను. నేను మిలిటరీ వన్ భార్య అయ్యిండి కూడా నా ప్రజల కోసం ఏదైనా చెయ్యాలనే ఒక దీంతో నేను వచ్చినానే కానీ ఆ, వేరే ఉద్దేశంతో కాదు. మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరిగింది అనేది. ఆల్రెడీ మీరు చూసిండారు అనుకుంటా నా పోస్టులు, ఆ, నేను పెట్టిన వీడియోస్ అన్నీ. ఆ, భూ కబ్జాల వల్ల నేను వ్యతిరేకించిన దాంతో వాళ్ళు నన్ను చాలా విధాలుగా ఆ, నేను పెట్టినాను కూడా. ఆ, అప్పుడప్పుడు నేను మాధ్యమ మీడియా వాళ్ళని పిలిచి ఇది ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పినాను కూడా. సో అందుకనే వాళ్ళకి మంచి బుద్ధి చెప్పాలంటే నామినేషన్ వేయాలా. మీరు నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే కుప్పం గంగమ్మ సాక్షిగా నేను చెప్తాను, మీకోసం ఎ- ఎటువంటి ఆ, ఇది వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా నేను ఉన్నానని మీకు హామీ ఇస్తాను. Thank you, జై హింద్.